Hello friends, welcome back to our channel. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే యాత్ర చార్ధామ్. ఉత్తరాఖండ్లోని యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయాల సందర్శించడాన్ని చార్ధామ్ యాత్రగా పేర్కొంటారు. యమునోత్రి, గంగోత్రి ఆలయాలు తెరుచుకోగా ఇప్పుడు కేదార్నాథ్ ఆలయాన్ని కూడా తెరిచారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుని శివుణ్ణి దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు కేదార్నాథ్కి వెళ్తూ ఉంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లా కేదార్ఘటిలో ఈ ఆలయం ఉంది. కేదార్ ఆలయాన్ని పాండవ వంశస్థుడైన జనమేజయుడు నిర్మించాడని చరిత్ర చెబుతోంది. ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగం చాలా పురాతనమైనది. ఆదిగురు శంకరాచార్య ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. కేదార్నాథ్ ఆలయాన్ని కత్యూరి శైలిలో నిర్మించారు. రాళ్ళు, దేవాదారు చెక్కపై అందమైన శిల్పాలు కనిపిస్తాయి. పౌరాణిక విశ్వాసాల ప్రకారం మహాభారత యుద్ధంలో గెలిచిన తరువాత పాండవులు శివుణ్ణి దర్శించుకునేందుకు వెళ్తారు. తమ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుణ్ణి వెతుకుతూ కేదారఘాటి వైపు పయనిస్తారు. యుద్ధంలో ఎంతో మందిని చంపిన పాండవులను దోషులుగా భావించి వారిని కలవడానికి శివుడు ఇష్టపడలేదట. పాండవులు ఇక్కడకు చేరుకున్నప్పుడు శివుడు ఎద్దులా మారి పశువుల మందలో కలిసిపోయాడట. పశువుల మందలో బోలే శంకర్ ఉన్నాడని ఆకాశవాణి ద్వారా పాండవులు తెలుసుకుంటారు. భీముడు శివుడిని వెతకడానికి రెండు పర్వతాల మధ్య కాళ్ళు చాచి నిలబడతాడు. అప్పుడు పశువులన్నీ భీముడి పాదాల కింద నుంచి వెళ్లిపోయాయి. వారిని చూసేందుకు ఇష్టపడని శివుడు ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరిగి నిలబడ్డాడు. భీముడు వృషభ రూపంలో శివుని దగ్గరకు వెళ్ళగానే వారికి దొరకకుండా ఉండేందుకు శివుడు మంచులోకి కూరుకుపోయాడట. ఇది చూసిన భీముడు మూపురం భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అది అక్కడ శిలగా ఉండిపోయింది. ఆ భాగాన్ని ఇప్పుడు కేదార్నాథ్లో పూజిస్తారు. అందువల్లే ఇక్కడ శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మంచులో కూరుకుపోయిన తలభాగం హిమాలయాల అవతలి వైపు ఉంటే కాఠ్మాండులో ఉంటుంది. అందుకే చాలా మంది కేదార్నాథ్లో దర్శనం తర్వాత నేపాల్ వెళ్లి పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకుంటారు. సత్యయుగంలో నారాయణ ఋషి ఇక్కడ శంకర భగవంతుని కోసం తపస్సు చేశారని, శివుడు జ్యోతిర్లింగ రూపంలో కేదార్ధామ్లో దర్శనమిచ్చాడని కేదార్నాథ్ ఆలయ ప్రధాన పూజారి శివశంకర్ తెలిపారు. బాబా కేదార్ను దర్శించిన భక్తుల రోగాలు, దోషాలు, పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పారు. శీతాకాలంలో చలి, మంచు కారణంగా ఆలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో బాబా కేదార్ను ఉభిమతలోని ఓంకారేశ్వర ఆలయంలో పూజిస్తారు. కేదార్నాథ్ యాత్ర హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతుంది. హరిద్వార్కు దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైలు సౌకర్యం ఉంది. హరిద్వార్ వరకు రైలులో చేరుకుని అక్కడి నుంచి బస్సు లేదా టాక్సీ ద్వారా కేదార్నాథ్కు చేరుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.